చంద్రాపురంలోని ఒక గ్రామంలో వేసవి సాయంత్రం కుటుంబం అందరూ ఆరుబయట చేరారు. సామ్, తాతయ్య ఇద్దరు మంచం మీద పడుకుని ఉన్నారు. అప్పుడు సామ్ తాతయ్య, నాకు కథలు చెప్పవా అంటాడు. సరే సామ్ బాబు, నీకు ఒక మాయ మామిడి చెట్టు కథ చెప్తా అన్నాడు. మన గ్రామానికి దగ్గరలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం పచ్చని పొలాలు, మామిడి తోటలతో నిండి ఉండేది. ఆ గ్రామం మధ్యలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. అది సాధారణ చెట్టు కాదు. దాని కాండం చాలా వెడల్పుగా ఉండేది. దాని కొమ్మలు విస్తృతంగా వ్యాపించి ఉండేవి. దాని ఆకులు ఎప్పుడూ తడిగా మెరుస్తూ ఉండేవి, ఎండగా ఉన్న రోజులలో కూడా. అయితే ఆ చెట్టుని ప్రత్యేకంగా మార్చేది దాని ఫలాలు. ఆ మామిడి పండ్లు బంగారు రంగులో మెరిసేవి, రాత్రి సమయంలో స్వల్పంగా వెలిగేవి. ఆ చెట్టు మామిడి పండ్లను తినేవారు తమ కోరికను నెరవేర్చుకోగలరని చెప్పేవారు. ఒక దొంగ రాము ఆ చెట్టు గురించి విన్నాడు. అతను ఆ చెట్టులోని మామిడి పండ్లన్నీ తనకే కావాలని నిర్ణయించుకున్నాడు. ఒక రాత్రి అతను ఒక బస్తాతో మామిడి తోటలోకి చొరబడ్డాడు. చెట్టెక్కి పండ్లు కోయడం ప్రారంభించాడు. అతను పండ్లు తీయడం మొదలుపెట్టగానే చెట్టు హఠాత్తుగా కంపించసాగింది. దాని కొమ్మలు మెలికలు తిరిగి, వెళ్ళిపో, లేకపోతే పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుంది అని గంభీరమైన స్వరం గాలిలో ప్రతిధ్వనించింది. కాని రాము ఆ హెచ్చరికను పట్టించుకోలేదు. అతను ఒక మామిడి తీసుకున్నాడు, తరువాత ఇంకో మామిడి బస్తాలో నింపాడు. ఒక్కసారిగా అతని కింద నేల విరిగి అతను లోతైన గొయ్యిలో పడిపోయాడు. తర్వాత రోజు ఉదయం గ్రామస్తులు అతనికి బుద్ధి చెప్పాలనుకున్నారు. గ్రామ పెద్దలు అతనికి ఒక అవకాశం ఇచ్చారు. నువ్వు కొత్త మామిడి చెట్టును నాటాలి, అది పండ్లు ఇచ్చేవరకు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పారు.